హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం recipe. నేనైతే ముందుగా ఆలూని శుభ్రంగా కడుక్కున్నానండి, వాటర్లో పెట్టుకున్నాను. ఇదైతే నేను తొక్క అయితే రిమూవ్ చేయనండి, తొక్కతోటే నేను ఆలూ ఫ్రై చేస్తాను. ఇప్పుడు కటింగ్ చేసుకున్నానండి నేను. చూడండి, చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకున్నాను. శుభ్రంగా కడుక్కున్నాను కదా ముందుగానే. వాటర్లో నేను ఫ్రై చేసి ఉంచుకున్నాను. వాటర్లోనే వేసుకోవాలండి, బయట అయితే బ్లాక్ అయిపోద్ది. వాటర్లో పెట్టుకొని ఇప్పుడు పెనం మీద నేను పొయ్యి మీద పెనం పెట్టుకున్నానండి. ఇప్పుడు పెనంలోని ఆయిల్ పోసుకుందాం. కొంచెం పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఆలు శుభ్రంగా వాటర్ని డ్రై చేసి వేసుకోవాలండి. వాటర్తో వేస్తే ముక్క మెత్తగా అయిపోద్దండి. కొంచెం వాటర్ అంతా పోయేటట్టు చేసుకొని మొత్తం ఆలు అన్నీ వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గేటప్పటికి కొంచెం ఆలు అన్నది ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, పెనానికి అంటదండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవచ్చండి. 1 టేబుల్ స్పూన్ కారం, మన రుచికి సరిపడా సాల్ట్ అండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం శుభ్రంగా కలుపుకుందామండి. కలుపుకొని మూకుడు గంట శుభ్రంగా కలుపుకోవాలండి. అస్తమానికి కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేసి మాడిపోద్దండి. ఇప్పుడు కొంచెం అలాగా పరిచినట్టు ఫ్రైని కొంచెం బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని బాగా వేగిన తర్వాత కొంచెం మగ్గుతుందండి, ముక్క అన్నది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని స్లో మీడియంలోని బాగా ఫ్రై చేసుకోవాలండి. మ్యాక్సిమం చాలామంది తొక్క తీసేస్తారండి. నేనైతే తొక్క తీయకుండా ఇలాగా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం హెల్తీ కూడా కదండి, అందుకే తొక్కతోటి ఇలా ఫ్రై చేస్తానండి. సింపుల్గా టేస్టీగా ఆలూ ఫ్రై రెడీ అండి. చూడండి ఎంత చక్కగా స్లో మీడియంలో పెట్టుకుంటే బాగా ఎర్రగా వేగిందండి. అది మన రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. నా recipe కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ అన్నీ సింపుల్ సింపుల్ టేస్టీ అన్నీ పెడతా ఉంటాను. మీరు తప్పకుండా చూసి నన్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you అందరికీ. నమస్తే, బాయ్ బాయ్.